హాయ్ అండి, ఇంట్లో ఆడిచ్చినట్టులైతే చాలా ఉన్నాయి, అందుకే కొంచెం మిక్చర్ చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే మిక్చర్కి ఏంటంటే మనం కొన్న అటుకులు అయితే కొంచెం తిక్కుగా పొడవుగా ఉంటాయి కాబట్టి అవైతే ఇంకా బాగుంటాయండి. అయినా ఓకే, పర్లేదు. మిక్చర్ ఎట్లా చేయాలని ఒకసారి యూట్యూబ్లో చూసి స్టార్ట్ చేశానండి. కాకపోతే దీంట్లో కారపూస కూడా వేశారు. నేను ఇదివరకు ఎప్పుడూ కారపూస ట్రై చేయలేదండి, ఫస్ట్ టైమే. అందువల్ల నాకు పిండి కొంచెం లూజ్ అయిందో ఏంటో కానీ ఫస్ట్ టైం వేసిన కారపూస అయితే అది కొంచెం ఆయిల్లోనే ఇట్లా విడిపోయింది. నెక్స్ట్ టైం వేసింది కొంచెం బాగా వచ్చింది. ఇందులో నేను ఫ్రెష్ ఆయిలే యూజ్ చేశానండి. అయినా కూడా అది మనకి అటుకుల్లో ఉండే ఆ పొడియో ఏంటో కానీ అదంతా అడుగున ఫామ్ అయిపోయి ఆయిల్ అంతా బ్లాక్గా కనిపిస్తుందండి. మామూలుగా అయితే ఆయిల్ నేను మంచి ఆయిలే యూజ్ చేశాను. ప్రాసెస్ అయితే ఈజీగానే అనిపించిందండి. ఏంటంటే మనం అన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. కొంచెం కారపూస వేయటం ఒక్కటే నాకు కొంచెం టఫ్గా అనిపించింది. అటుకులు ఏంటంటే మనం డైరెక్ట్గా ఆయిల్లో వేస్తే అవి తీసుకోవడం కష్టం కాబట్టి నేను జల్లి గంట ఉంటుంది కదా, ఆ గంటలోకి తీసుకొని ఆ గంటినే డైరెక్ట్గా ఆయిల్లో పెట్టేసి ఫ్రై చేసుకున్నాను. దానివల్ల ఏంటంటే నాకు ఈజీగానే అయిపోయింది, పెద్ద కష్టం అని ఏం అనిపించలేదు. ఇవన్నీ మిక్స్ చేసుకోవడానికి నా దగ్గర పెద్ద గిన్నె లేదండి, అందుకని నేను ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా అది తీసేసుకున్నాను. ఏదైతే ఏముందండి, మనకి పని అవ్వడమే కావాలి. ఫైనల్లీ 1 అవర్ కష్టపడిన తర్వాత నాకు మిక్చర్ అయితే రెడీ అయిందండి. మా వారు టేస్ట్ చేసి చాలా అంటే చాలా బాగుందన్నారు. పోనీలేండి, ఇంత కష్టపడినందుకు వృధా అయితే అవ్వలేదు.